Hi friends, uniform shirt cutting చూడండి, ఫుల్ వీడియో ఇది. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇది ఫుల్ వీడియో. ఇది యూనిఫామ్ షర్టు ఇప్పుడు ఈ కలర్ ఇచ్చారండి, అది ఫ్రాక్, ఇదేమో షర్టు. నేను ఇందాక చూపించిన బాగా థిక్ కలర్ ఏమో ఫ్రాక్. ఇప్పుడు దీన్ని ఏమో మనం షర్ట్ కటింగ్ ఓపెన్స్ ఉన్నాయి కదా, షర్ట్ కటింగ్ చేద్దాం. ముందు ఓపెన్స్ మనం ఫ్రంట్ కటింగ్ చేయాలి. ముందు షర్ట్ కటింగ్ చేసేటప్పుడు షర్ట్ కటింగ్ చేయడానికి ఓపెన్స్ ఫస్ట్ మన వైపు పెట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ మన వైపు ఉంటే ముందు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దాన్ని బేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ముందు మనం ఆది షర్ట్ని తీసుకొని దాని మెజర్మెంట్స్ తీసుకుందాం. ఆది షర్టు తీసుకునేటప్పుడు ఎక్కువ ఎప్పుడైనా సరే చూడండి, నేను ఎక్కడి నుంచి తీసుకుంటున్నానో అక్కడ నుంచి కాలర్ ఉంది కదా, కాలర్ దగ్గర షోల్డర్ ఉంది కదా చూసారా, అక్కడ నుంచి తీసుకోవాలన్నమాట. పొడవు అక్కడ నుంచి తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. పొడవు తీసుకున్న తర్వాత దీని మీద ఒక 1 ఇంచ్ పెట్టమన్నారు. పాప ఎదుగుతుంది కదా, 1 ఇంచ్ కలుపుకొని కింద మడతలకే 1.5 ఇంచ్ కలుపుకొని 2.5 ఇంచ్ కలుపుకొని నేను మెజర్మెంట్ చేసి పెట్టాను. ఓకేనా? పెట్టిన తర్వాత స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుందాం. లైన్ డ్రా చేసుకున్న తర్వాత లూజ్ కూడా తీసుకొని బాక్స్ గీసుకుందాం. ఇప్పుడు షర్టు లూజ్ తీసుకుందాం. ఆది షర్టు లూజ్ తీసుకుందాం. లూజ్ తీసుకుంటే ఇప్పుడు ఎప్పుడైనా సరే సంక దగ్గర చూసారా, అలా బేస్ చేసుకొని తీసుకోవాలన్నమాట. లూజ్ తీసుకున్న తర్వాత దానికి ఇప్పుడు మనం లూజ్ ఎక్కువ పెట్టాలి కదా, ఒక 1 ఇంచ్ కలుపుకొని ప్లస్ మడతలకి 2 ఇంచెస్, అంటే 2 ఇంచెస్ కాదు 1.5 ఇంచెస్ కలుపుకొని బాక్స్ గీసుకుందాం. ఎందుకంటే మనం కాజా పట్టీకి నెక్స్ట్ వచ్చేసి గుండీలకి మనం మడత పెట్టాలి కదా, ఫోల్డింగ్కి మనం 1.5 తీసుకోవాలి. తీసుకుంటే దాన్ని ఫోల్డింగ్ చేసేపాటి సరిపోద్ది అనమాట. ఓకేనా? అది అయిపోయిన తర్వాత నెక్ బాక్స్ గీసుకున్న తర్వాత నెక్ వచ్చేసి 2.5 పెట్టాను. నెక్ డౌన్ వచ్చేసి 3 పెట్టాను, అంటే ఫ్రంట్ కాలర్ అనమాట. బాక్స్ గీసుకొని రౌండ్ షేప్ ఇచ్చేసాను. తర్వాత షోల్డర్ వచ్చేసి 4 పెట్టాను. షోల్డర్ 4 పెట్టడం అంటే ఈ పాప చిన్న పాప కాబట్టి సరిపోతుంది అనమాట. పెద్దవాళ్ళకైతే ఇంకా షోల్డర్ పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? షోల్డర్ తీసేటప్పుడు ఎక్కువ షోల్డర్కి వెళ్ళి, అంటే షోల్డర్కి వెళ్ళి 1 ఇంచ్ పెట్టేసుకొని డౌన్ ఇవ్వాలన్నమాట. సంక దగ్గర డౌన్ ఇవ్వడం వల్ల షోల్డర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆర్మ్ డౌన్ 6.5 తీసుకున్నాను. ఓకేనా? బాక్స్లో నుంచి మనం అలా డ్రా చేసుకున్నాం కదా, దాన్ని చక్కగా నీట్గా కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది అనుకుంటున్నాను. కటింగ్ చేసేసుకుందాం నీట్గా. షర్ట్ కుట్టడం మనకి లేడీస్కి బ్లౌజ్ ఒక్కటే కష్టం అండి. పిల్లల యూనిఫామ్లు కానీ ఫ్రాక్లు కానీ ఇంకా ఇంట్లో ఏ అయినా సరే జాకెట్ కుట్టడం వస్తే చాలు, అన్నీ కుట్టేయచ్చు. అదొక్కటే కష్టం. ఏదైనా సరే మనం మనసు పెట్టి నేర్చుకుంటే ఇంట్లో పిల్లలకన్నా కుట్టుకోవచ్చు, మన పిల్లలకి మనమన్నా కుట్టుకోవచ్చు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కటింగ్ బ్యాక్ పార్ట్కి పెట్టేటప్పుడు మనం ఫోల్డింగ్కి తీసాం కదా, దాన్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అది ఎక్స్ట్రా కదా, దాన్ని ఫోల్డ్ చేసుకొని దీని మీద బేస్ చేసుకోవాలి. అది ఫోల్డింగ్ది అలా పెట్టేసుకొని నీట్గా ఫోల్డింగ్ అలా పెట్టేసుకొని నీట్గా మనం చేసేసుకొని ఇప్పుడు చూడండి, పైన షోల్డర్ దగ్గర నెక్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు నెక్ డ్రా చేయకూడదు, స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఎలా? పైన చూడండి, నేను చూపించిన విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్కి బ్యాక్ నెక్ అనేది మనం సపరేట్గా షోల్డర్ అది కట్ చేసుకోవాలి, అది చూపిస్తాను. దీన్ని మాత్రం బాక్స్ లాగా డ్రా చేసుకొని ఆమ్ డౌన్ మాత్రం ఇచ్చేసి, ఆమ్ డౌన్ కింద మనం హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, అది కూడా పెట్టకూడదు. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని చేసుకోవాలి. కటింగ్ చేస్తే మీకు అర్థం అవుద్ది, గీత సరిగ్గా కనిపించట్లేదు. ఓకేనా? కట్ చేసేసుకుందాం. అది అలా నీట్గా అంటే లైన్ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. అసలు ఆ డౌన్లు కానీ నెక్ కానీ ఏమీ ఉండకూడదు. ఓకేనా? దీన్ని బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ అంతే, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పెట్టేసుకొని హ్యాండ్స్ కటింగ్ చేసేసుకుందాం. ఓకేనా? బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్, ఇప్పుడు మనం ఒకేసారి యూనిఫామ్ క్లాత్ని ఏగాదిగా కట్ చేయకోకుండా నీట్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి వేస్టేజ్ అంటే ఎక్కువ తక్కువలు ఉన్నా సరే మనకి ఎక్కువ అవ్వాలి కానీ క్లాత్ ఎప్పుడు తక్కువ అవ్వకూడదు. తక్కువ అయితే ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతాము, ఎక్కువ అయితే అదే ఉంటుంది పిల్లలకి. అంతేగాని ఎక్స్ట్రా ఎగాదిగా కట్ చేసి సాలి సాలకుండా కుట్టకూడదు. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం, సారీ హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. చూసారా? హ్యాండ్ పొడవు తీసుకుందాం. హ్యాండ్ పొడవు తీసుకొని మెజర్ చేసుకుందాం. మళ్ళీ దీని మీద బేస్ చేసుకుందాం. 6 వచ్చింది కదా, 6కి ఫోల్డింగ్కి పైన ఈ పైన 1 ఇంచ్ పెట్టేసుకొని 7 పెట్టేసుకున్నాను. 7 పెట్టేసుకొని సేమ్ ఆమ్ డౌన్ కూడా షర్ట్కి మనం బ్లౌజులకి ఎలా ఆమ్ డౌన్ ఇస్తామో షర్ట్లకు కూడా ఆమ్ డౌన్ అలాగే ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్కి లోతు కూడా తీసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే ఏదైనా సరే అంటే ఇది షర్ట్ ఏంటంటే ఫిట్టింగు పర్ఫెక్ట్గా అంటుకుపోయి ఉండదు కాబట్టి కొంచెం అటు ఇటు లూజ్గా ఉంటుంది కాబట్టి మనం కొంచెం లూజ్ ఎలాగ పెడతాం కాబట్టి కొంచెం లోతు కొంచెం తీసుకున్నట్టు తీసుకున్నట్టు లూజ్ తీసుకోవాలి, అన్నీ కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడు బాగుంటుంది అనమాట చూడడానికి లుక్. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. లోతు అనేది కుట్టేటప్పుడు తీసుకుందాం. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది చూసారా, 2 హ్యాండ్స్ కటింగ్ అయిపోయినాయి. ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి చెప్పాను కదా, నెక్ డ్రా చేయాలి కదా బ్యాక్ పార్ట్కి, అంటే దాన్ని షోల్డర్ అంటారు. షోల్డర్ తీయాలి కదా, ఆ షోల్డర్నే చూడండి ఇలా దీన్ని డబుల్ ఫోల్డ్ వేసుకోవాలి. ఇది ఆల్రెడీ డబుల్ ఉంది, డబుల్నే డబుల్ వేసుకోవాలి. వేసుకొని కరెక్ట్గా మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి.
దీనికి సరిపడా పెట్టేసుకుందాం. కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నా అటు ఇటు జరుపుకొని సరిపడా పెట్టేసుకుందాం. కొంచెం ఎక్కువ ఉన్నా ఎందుకు క్లాత్ ఎందుకు మనం వేస్ట్ చేయడం ఎందుకు, అందుకనే చూసుకొని కరెక్ట్గా పెట్టుకొని కటింగ్ చేసుకుందాం. ఇది మినిమం ఎంత లెంత్ ఉండాలంటే బ్యాక్ పార్ట్కి చూసుకొని కరెక్ట్గా పెట్టుకోవాలి. పొడవు అనేది 5, 4, 4.5, 5 అలా ఉండాలి. ఇంకెక్కువ ఉండకూడదు, తక్కువ ఉన్నా బాగోదు. 4, 4, 4.5, 5 ఓకేనా, కరెక్ట్గా ఉంది. దీన్ని బాక్స్ డ్రా చేద్దాం. చూడండి 4.5 ఉంది, సరిపోద్ది. దీన్ని చక్క బాక్స్ లాగా కటింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని పెట్టాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని పెట్టేసి ఫోల్డింగ్ చూసారా, ఫోల్డింగ్ ఉన్నాకెళ్ళి కరెక్ట్గా చూడండి, ఫోల్డింగ్ ఉన్నాకెళ్ళి నెక్ రావాలి, షాల్ అంటే నెక్ రావాలి. ఫోల్డింగ్ లేనికెళ్ళి విడిగా ఉన్నాకెళ్ళి ఆమ్ డౌన్ రావాలి. ఆమ్ డౌన్కి వెళ్ళి క్లాత్ పెట్టక్కర్లేదు, ఎందుకంటే అది సంక భాగం మామూలు కటింగ్ అయి ఉంటుంది కాబట్టి దానికి క్లాత్ అక్కర్లేదు. చూడండి ఇది పర్ఫెక్ట్గా చూడండి, ఇది వస్తే సరిపోద్ది. ఇది ఒక్కటేనండి కొంచెం చూసుకునేది. దీనికి 2.5 పెట్టుకున్నాం కదా, అటు గీత చూసారా, నేను ఇందాక రాంగ్ పెట్టాను అందుకే కరెక్ట్ చేశాను. చూపించేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా అది చూసారా, అలా ఫోల్డింగ్ అనేది అలా కరెక్ట్గా ఉండాలన్నమాట. దీని బాక్స్ 1.5 అంతే పెట్టేసుకొని బాక్స్ డ్రా చేద్దాం. మినిమము ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ పిల్లల వరకు కాలర్ అనేది 14, 15 అంతేనండి. అంతకంటే ఎక్కువ ఉంటే లూజ్ లూజ్గా ఉంటుంది. 14, 15 అంటే మన షర్ట్ మొత్తం కుట్టిన తర్వాత దాని లెంత్ అనేది కొలుసుకోవాలి. అప్పుడు కొలుసుకున్న దాన్ని బట్టి కాలర్ కటింగ్ అనేది చేయాలి. అప్పుడు కాలర్ కటింగ్ ఏం చెయ్యం, అయిపోయిందా, కటింగ్ అయిపోయింది ఇది. దీన్ని మనం స్టిచ్చింగ్ వీడియో పెడతాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది కూడా చూడండి. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఇది డబుల్ అనమాట. మనం కుట్టేటప్పుడు దీన్ని ఎలా కుడతాం అనేది తెలుసు. హాయ్ ఫ్రెండ్స్, కుట్టితే ఇప్పుడు ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.